రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలోని KG to PG campus మండల పరిషత్ ప్రైమరీ పాఠశాలలో విద్యార్థులకు సరిపడా టీచర్లు లేరంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. 240 మంది పిల్లలకు నలుగురు టీచర్లు మాత్రమే ఉన్నారని, దీంతో పిల్లల చదువు సరిగ్గా సాగడం లేదని వాపోయారు. ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా టీచర్లను నియమించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఒడి చైర్మన్ శ్రావణి, తల్లిదండ్రులు నరేష్, భవానీ, తాహర్ పాల్గొన్నారు.
ఎంపీపీఎస్ గాంధీ గంభీరావుపేట స్కూల్ మాది. అయితే ఇందులో పిల్లలేమో 240 మంది పిల్లలు ఉన్నారు. టీచర్లు ఏమో నలుగురు మాత్రమే ఉన్నారు. అయితే ఈ పిల్లలకు సరిపడా టీచర్లు లేరు. దయచేసి గవర్నమెంట్ నుంచి మాకు ఇద్దరిన ముగ్గురున సార్లను పంపగలరని కోరుతున్నాను. టీచర్లు లేకపోవడం వలన మా పిల్లలకు సరిగ్గా చదువు అందడం లేదు. నలుగురు మాత్రమే ఉన్నారు కాబట్టి మీరు తొందరగా ఇంకా ఇద్దరిన ముగ్గురున టీచర్లను పంపగలరని మా తల్లిదండ్రులందరము కోరుకుంటున్నాము.